వారు ముందు నుంచి మాత్రమే దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ బూరుగుపూడి గ్రామానికి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, రాజానగరం నుంచి ఇచ్చిన సీనియర్ నాయకులు, మహిళలు, యువకులు అందరూ కూడా మా బూరుగుపూడి గ్రామానికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన వాడ కేశవరావు గారి కోరిక మేరకు ఎమ్మెల్యే గారు కూడా భక్తులు బలరామకృష్ణ గారు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన ఇవాళ చిన్న పని మీద హైదరాబాద్ వెళ్ళి రాకపోవడం వల్ల ఆయన అందుబాటులో లేరు. అలాగే మాకు బొడ్డు వెంకటరమణ గారు, ఉడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ గారు మా బూరుగుపూడి గ్రామానికి వచ్చేసి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రత్యేకంగా గెస్ట్గా వచ్చి మమ్మల్ని ఆప్తులుగా మా కేశవ గారికి వెనుదండిగా ఉంటే ఎప్పుడు ఉంటే పెదరకంగా వచ్చి అలాగే నియోజకవర్గ నాయకులు రావడం కూడా మా బూరుగుపూడి గ్రామం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు రాజానగరం నియోజకవర్గంలో ఉన్న పరిచయాలు ఎక్కువగా పోల్చుకుంటే తెలుగుదేశం నాయకులు, సీనియర్ నాయకులతో ఎక్కువ పరిచయాలు నాకు. ఎందుకంటే 2019 తర్వాత గత వైసీపీ ప్రభుత్వం మీద పోరాటానికి నాకు సమర్థవంతంగా ఒక సోదరులాగా, ఒక అన్న తమ్ముడులాగా నా పోరాటానికి ఎంతో సహకరించినటువంటి తెలుగుదేశం మిత్రులకి, అలాగే తదనంతరం జనసేన బీజేపీ మిత్రులకు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందరికీ నేను ఒక సుపరిచితుడిని. ఎందుకంటే అందరినీ కూడా నన్ను ఏకవచనంతో పిలిచే వ్యక్తులు తెలుగుదేశంలో చాలా మంది ఉన్నారు నన్ను. అలాగే నేను కూడా అన్న తమ్ముడు అని పిలిచే ఆ సాన్నిధ్యం కూడా నా ఒక్కడికే ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి 10% ఆవభూములే కారణం అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. ఇవాళ మొట్టమొదటిగా ప్రభుత్వాన్ని, ఆ వైసీపీ ప్రభుత్వాన్ని గడగడలాయించి ప్రభుత్వంలో కోర్టుకెళ్లి ఇవాళ అవినీతిని వెలుగు తీయడంలో ఇవాళ ఆవభూములు స్కాము. అలాగే స్కామ్ విషయంలో నేను పోరాడటం, నాతో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు సోదరులుగా వెనకాల సపోర్ట్ గా ఉండి నేను ఈ పోరాటానికి తెలంగాణ రావడానికి పేరు తీసుకురావడానికి చాలా దోహదపడింది. అలాగే నాకు మంచి మిత్రులు ఎప్పటి నుంచో సుపరిచితులైన గుంటూరు వెంకటరమణ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే మా రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నా కుటుంబీకులు, నా ఇంటి సొంత మనిషి కాబట్టి నేను ఎప్పుడు ఆయనతో ఉండడం చాలా సంతోషంగా భావిస్తూ, మాకు పెద్దలు, పూజలు, గురువులు అయినటువంటి మా కంటే నాగకేశ్వర గారిని ఎప్పటికీ మర్చిపోలేం. ఎందుకంటే మేమందరం కూడా రాజకీయంలో, ఎందుకంటే ఆయన ఏం చెప్పినా మేము సూచన చెప్పకుండా పాటించడం, అతను ఏం చెప్పినా వినడం, అతని మాటలోనే నడవడం కూడా బూరుగుపూడిలో ఎప్పటి నుంచో జరుగుతుంది. రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ స్టేట్ నాయకుడిగా ఉండి మా కంటి నాగేశ్వరరావు గారు చాలా గ్రామాల్లో అందరికీ పరిచయం ఉండడం, అందరూ ఇక్కడ రావడం కూడా చాలా సంతోషం. ఇవాళ గత ప్రభుత్వంలో చూసుకుంటే సొసైటీ అభివృద్ధి విషయంలో ఎంతో వెనుకబడిపోయింది. చాలా చోట్ల కరప్షన్ జరిగి ఇప్పుడు కొన్ని గ్రామాలు చెప్పారు. చాలా చోట్ల ఇందాక ఎవరో మాట్లాడుతూ ఆ వెదురుపూడి ఒకటి, శ్రీరంగపట్నం ఒకటి, రాఘాపురం ఒకటి కొన్ని సొసైటీలో అవినీతి మయమైపోయిందని చెప్పారు. ఖచ్చితంగా అవినీతి మయమైపోయిన ఎవరైతే ఉన్నారో ఆ టైంలో అవినీతి మయ్యానంతా కూడా బయట తీసుకొస్తాం. ఖచ్చితంగా ఎవరెవరు అవినీతి చేసారో వాళ్ళు కూడా ఎక్కువ బస్సులు ఉపేక్షించాం.
మా పరిపాలన ఎన్డీఏ కూటమి పరిపాలన సామర్థ్యంగా ఉంటది, సొసైటీని అభివృద్ధి చేయడంలో కూడా ముందంజలో ఉంటుందనడానికి నిన్న జరిగిన శ్రీరంగపట్నం రైతులు అడిగిన యూరియా పిండి వేయడం అయితే అక్కడ రోడ్డు మీద చిన్న ఏం చేస్తే అడిగిన వెంటనే సమస్య పరిష్కరించిన దాంట్లో ఇవాళ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఇరవై బలరామకృష్ణ గారికి అలాగే రుడా చైర్మన్ గారికి ఫోన్ చేస్తే ఇమీడియట్ గా యూరియా బస్తాలు తీసుకొచ్చి రైతులు న్యాయం చేస్తున్న వ్యక్తులు ఎవరున్నారంటే ఎన్డీఏ కూటమి నాయకులు వ్యక్తులు మన బత్తుల బలరామకృష్ణ గారి గుర్తుగాని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి అంతా కూడా చాలా సామరస్యం జరుగుతుంది. ఈ కూటమిని 30 సంవత్సరాలు అడ్డుకునే ప్రభుత్వం ఏదీ లేదు. ఇంకా వైసీపీ పూర్తిగా మునిగిపోయిన నావ. ఖచ్చితంగా మనం ఎన్డీఏ కూటమిలో రేపు రాబోయే రోజుల్లో ఇంకా మంచి సమర్థవంతంగా పరిపాలించి ఈ సొసైటీలు ఎక్కడెక్కడ సమపాలనలో తెలుగుదేశంకి అలాగే జనసేనకి బీజేపీకి సమన్వయంగా పంచుకుని ఇవాళ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడంలో కూడా ఎంతో దోహదపడుతుంది. అలాగే మా గురుగారు పూజలు కంటే నాగకేశ్వర గారికి మేము ఎప్పుడు అభిమానులుగానే ఉండి ఆయన ఏం చెప్పినా కూడా ఆయన నిన్నంటే నడుస్తామని, రాబోయే రోజుల్లో పంచాయతీ వచ్చినా ఎంపీటీసీ వచ్చినా ఏ మండలంలో ఏ ఎలక్షన్ జరిగినా కూడా పెద్దల సహకారం తీసుకుని మేము ముందుకెళ్ళి ఖచ్చితంగా అది కూడా విజయకేతనం ఎగిరేస్తామని చెప్పేసి నేను అడపా శ్రీనివాస్ గా సభాముఖంగా చెప్పవేస్తున్నాం. Thank you.
ఈ చిన్న గ్రామం మీద, ఈ సొసైటీ మీద కూడా పడింది అనేటువంటి తార్కాణం ఇదండి. ఇది ఎన్టీఆర్ సుజలా పథకం. చంద్రబాబు నాయుడు గారు 2 రూపాయలకి 20 లీటర్లు నీళ్ళు ఇస్తాం శుద్ధి జలాలు అని చెప్పేసి ప్రమాణం చేశారు. చేసిన మరునాడు ఇక్కడ పోలేపల్లి రామన్న గారని ఆయన 2 లక్షలు డౌన్ పేమెంట్ కట్టారు. ఉన్న దాంతో మేము ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ నిర్మించామండి. అందరూ కూడా చక్కగా పట్టుకెళ్లేవారు నీళ్లు. అటువంటిది వచ్చే నడుపు వీళ్ళ ఘనకార్యం ఏంటంటే మూసేశారండి. మూసేసి ఆ వేళ ప్రజావేదిక కూల్చేశారు వాళ్ళు. కూల్చిన మర్నాడే ఇది కూడా కూల్చేసి తాళం వేస్తారండి. స్టాఫ్ తక్కువ ఉన్నారా అంటే తక్కువ లేరండి. గ్రామంలో వాలంటీర్లు వేసినట్టుగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకోవడం, వాళ్ళు ఇష్టం చేసుకోవడం, ఇది ధర్మం అండి? ఇది సొసైటీ లక్షణం అండి? మనందరం కట్టేటువంటి వడ్డీల్లో వచ్చినటువంటి లాభాల్లో 2% మాత్రమే వీళ్ళకి వినియోగించాలండి. మరి ఏమైనా తెలుసంటారా వీళ్ళకి? కోఆపరేటివ్ లాభం తెలుసంటారా వీళ్ళకి? తెలియనటువంటి మనం దాంట్లో పెట్టడం ఎందుకు, మనం బాధపడటం ఎందుకని చెప్పండి. ఎప్పుడు కూడా ఎంపిక చేసుకున్నప్పుడు కాదు జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని కోఆపరేటివ్ సొసైటీలు ఎంపిక చేసుకున్నట్లయితే మనకి తిప్పలు రావండి. మాట్లాడుకున్నారా ఎవరి బాకీ వాళ్ళు తీసుకుంటారు. ఎకరం ఏళ 5,000 రేటు ఉన్నప్పుడు 3,000 ఇచ్చుకోవడం సొసైటీలో బాకీ ఎకరానికి. మరి అలాంటిది ఎకరం 50 లక్షలు అయింది. మనం 40 లక్షలు ఇవ్వట్లేదు కదండి, ఇస్తున్నాం 8 లక్షలు ఇస్తున్నాం. అదే దానివల్లే రైతులు మునిగిపోతారని అనుకోకండి. 2 సంవత్సరాలు ముందు తీసుకెళ్తే రేట్లు పెరుగుతున్నాయి, రైతులకు అందరూ కూడా అవకాశం కల్పించే విధానాన్ని కోఆపరేటివ్లో ఉన్నాయి. కానీ గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎక్కువగా వాడేసుకుని వాళ్ళు కట్టకపోతే ఇక్కడ కలెక్షన్ లేదు. ఇక్కడ కలెక్షన్ వాళ్ళు ఇస్తేనే కానీ కడితేనే కానీ మాకు పర్సెంటేజ్ పెరిగితేనే కానీ కొత్త వాళ్ళకి లోన్ ఇవ్వరండి.
అది కోఆపరేటివ్ మనమైనా సరే కాపుల చీర తెచ్చామనుకోండి, వాయిదాలు బాగా కడుతున్నాం, మళ్ళీ సరే 5 రోజులు ఎక్కువ ఇస్తాడు వాడు, లేకపోతే అది కూడా ఇది వసూలు చేసుకుని వెళ్ళిపోతాడు వాడు. మన పరిస్థితి కూడా అంతే, కోఆపరేటివ్ సొసైటీ అయినా సరే అంతే. మనం ఖచ్చితంగా 100కి 100 పాలు వసూలు చేసి వాళ్ళకి కట్టినట్టయితే మా కొత్త వాళ్ళు ఎందుకు చెప్పి అడుగుతామండి. కొత్త వాళ్ళకి లోన్ రాదు, పాత వాళ్ళకి కట్టరు. ఇది ఇంచేత సొసైటీలు మూలపడిపోతాయి. మొహమాటం, మా తోడల్లుడు, మా అల్లుడు, మా